ఏపీ సభాపతి సిఫార్సుని బేఖాతరు చేసిన సంక్షేమాధికారులు. మేడం దృష్టి పెడితే బెదిరింపు ధోరణులేనా? నిబంధనలకు విరుద్ధంగా స్టాఫ్ ఆర్డర్ను యూటర్న్ చేసేందుకు ప్రయత్నం. కుప్పిగంతుల ధోరణిలో పాడేరు డిప్యూటీ డైరెక్టర్. గంగిరెద్దు డూడు బసవన్న తీరుగా మండల ఏటీడబ్ల్యూఓ. రింతాడ డిప్యూటీ వార్డెన్ నియామకంలో టీడీపీ కేడర్ కుమ్ములాట. బాలలే రేపటి భావి భారత పౌరులు. వారి పసిమనసుల ప్రహ్లాదాన్ని నింపుకునే విద్యాలయాలే వారికి దేవాలయాలుగా ఎదగాలి. ఇంతటి వాతావరణాన్ని కల్పించాల్సిన ఉపాధ్యాయులే స్వార్థ ప్రయోజనాలకు, కలుషిత రాజకీయాలకు తెరలేపుతూ డిప్యూటీ వార్డెన్లకు పోటీ పడే పాఠశాలలు కలుషితమవుతున్నాయని కొంతమంది అభివర్ణించుకుంటున్నారు. ఈ తరహాగా అల్లూరి జిల్లా జీకే వీధి మండలం రింతాడ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో నెలకొన్న తీరుతో మీ ముందుకు. ఒక డిప్యూటీ వార్డెన్ నియామకం ఉపాధ్యాయులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు సవాళ్లు ప్రతి సవాళ్లుగా మారిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఏడాది కాలం పాటు రొటేషన్ పద్ధతిలో అర్హులైన ఎస్జిటి, పీడీ, పీఈటీలనే భర్తీ చేయాలన్న ఆ శాఖ ఉన్నతాధికారుల ఉత్తర్వులు మరియు నిబంధనలను ఉల్లంఘిస్తూ ఏకంగా ఒక సబ్జెక్ట్ టీచర్ అయిన తెలుగు గ్రేడ్ 2 ఉపాధ్యాయురాలను తెరపైకి తీసుకువచ్చి వార్డెన్ బాధ్యతలు అప్పగించాలని పాడేరు నియోజకవర్గ ప్రజాప్రతినిధి పట్టుపట్టడం నట్లు బోగట. ఇది ఇలా ఉండగా ఈ డిప్యూటీ వార్డెన్ అర్హత కలిగిన అదే పాఠశాలలో పీఈటీగా విధులు నిర్వహిస్తున్న మరో ఉపాధ్యాయురాలు నిబంధనలకు కట్టుబడి రొటేషన్ ప్రాతిపదికన ఆమెకు అవకాశం రావడంతో సాక్షాత్తు శాసన సభాపతిని ఆశ్రయించినట్లు తెలిసింది. దీంతో ఈ డిప్యూటీ వార్డెన్గా కొనసాగించడానికి అన్ని అర్హతలు ఉన్నట్లుగా గమనించిన స్పీకరు ఆ శాఖ ఉన్నతాధికారులకు నిబంధనలకు కట్టుబడి ఆమెకు అవకాశం కల్పించాల్సిందిగా సిఫార్సులు చేసినట్లు అధికార వర్గాల ద్వారానే వెల్లడైంది. అధికారుల ఆదేశాల మేరకు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాఠశాల సెలవులకు ముందే గత ఏప్రిల్ 23వ తేదీన టీచింగ్ స్టాఫు మరియు ఉపాధ్యాయురాలు, ప్రధానోపాధ్యాయులు, అధికారుల అంగీకారంతో పీఈటీ మేడంకు డిప్యూటీ వార్డెన్ వసతి గృహ బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విషయాన్ని ఇంతటితో ఆపకపోగా పాఠశాల తెరిచిన మొదటి రోజే ఈ స్టాఫ్ ఆర్డర్ చెల్లుబాటు కాదని దీన్ని రద్దుపరుస్తూ సబ్జెక్ట్ టీచర్కు పట్టం కట్టాలని అధికారులపై ఒక ప్రజాప్రతినిధి ఒత్తిడి తెచ్చినట్లు పట్టుబట్టినట్లు బోగట.
దీంతో ఆ పాఠశాల ప్రాంగణంలో సహ ఉపాధ్యాయులు సాక్షిగా డిప్యూటీ వార్డెన్ నియామకం పట్ల ఇరు వర్గాల మధ్య కుమ్ములాటకు తెరలేపింది. గిరిజన సంక్షేమ శాఖ ఉత్తర్వులు, నిబంధనలు అనుసరించి మరియు పాఠశాల ఉపాధ్యాయ వర్గాలు ఆమోదం పొందిన స్టాఫ్ ఆర్డర్ను రద్దు చేసి తిరిగి గ్రేడ్ 2 తెలుగు పండితుకు ఆర్డర్ ఇవ్వాలనే ధోరణిలో ఆ పాఠశాలలో హైడ్రామా సాగింది. తెర వెనుక కీలక పాత్ర పోషిస్తున్న రాజకీయ నాయకులు, అధికారులను ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులపై తీవ్ర ఒత్తిడి తెచ్చినట్లు తెలుస్తుంది. డిప్యూటీ డైరెక్టర్ మాత్రం తమదైన శైలిలో వ్యవహరిస్తూ ఎవరు ఫోన్ చేస్తే వారికి వందన పాడడం హాస్యాస్పదం. తీరా చేసేది లేక మండల ఏటీడబ్ల్యూను నీ పరిధిలో సమస్యను నీవే పరిష్కరించుకోవాలనే ఆ అధికారినిపై ఎద్దేవా చేసినట్లు బోగట్ట. నేటి వరకు ఎఫ్ఏసీగా విధులు సాగించిన హెచ్ఎం మాత్రం గత ఏడాది డిప్యూటీగా చేసిన ఎస్జిటి నుండి ఛార్జీ తీసుకొని గ్రేడ్ 2 తెలుగు పండితుకు అప్పగించినట్లు కాగితంతో వ్రాయించుకోవడం వెనుక ఆంతర్యం ఏమిటన్నది ప్రశ్నార్థకం. నిబంధనలకు కట్టుబడి స్పీకర్ సిఫార్సు చేసిన పీఈటీ ఉపాధ్యాయురాలు అధికారిక ఆర్డర్ ఇచ్చారు కాబట్టి నేను కొనసాగుతానంటూ ఆమె తమ బాధ్యతను నిర్వహించడం విశేషం. వీళ్ళ మన అధికారులు నిబంధనలకు ప్రభుత్వ ఉత్తర్వులను పరిగణలో తీసుకోకుండా నియామకాలకు ప్రజాప్రతినిధులు చెప్పిందే చెల్లుబాటుగా అర్హతల వైపు తలెత్తైనా చూడని అధికారులను ఎవరినైనా సరే ప్రముఖ మేధావి వర్గాలు చేదరించుకోక తప్పదు. అసలు పాఠశాలపై రాజకీయ చట్రాలేమిటి అని లోతుగా దర్యాప్తు చేసి ఆ దిశగా అధికారులు అడుగులు వేయాలి. ప్రజాప్రతినిధులు సిఫార్సులు చేయడంతో తప్పిదం లేదు. అయితే నిబంధనలు ప్రభుత్వ ఉత్తర్వులకు లోబడే ఉండాలి. లేని పక్షంలో అధికారులే రాజకీయ నాయకులు స్పష్టంగా వివరించాలనే భావన వినిపిస్తుంది. చెప్పిన దానికి ప్రతిదాన్ని పరిగణలో తీసుకుని డూడు బసవన్న తీరుగా అధికారులు తల ఊపినంతకాలం ఇటువంటి సమస్యలు తలెత్తుతూనే ఉంటాయన్నది స్పష్టమవుతుంది. గిరిజన సంక్షేమ వసతి గృహాల్లో ఉత్పన్నమవుతున్న సమస్యలపై నిబంధనలతో కూడిన వ్యవస్థకు ప్రాధాన్యతనిచ్చి లోతుగా ఆలోచించాలని అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు, సామాజికవేత్తలు, అధికారులు కూలంకషంగా చర్చించి సరైన చర్యలు చేపడితేనే విద్యా వ్యవస్థ మరింత ముందుకు సాగుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.